అన్నవరం దేవస్థానం మరిన్ని సొబగులద్దుకోనుంది. పుణ్యక్షేత్రాల అభివృద్ధికి ఉద్దేశించిన ప్రసాద్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం కేటాయించిన 25 కోట్ల 32 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే టెండర్లను ఆహ్వానించారు. ఈ ప్రక్రియ పూర్తి కాగానే అనుమతులు తీసుకుని పనులు చేపడతారు. ఆలయ అభివృద్ధి పనుల్లో భాగంగా రెండో మెట్ల మార్గం నిర్మాణానికి ప్రణాళికను రూపొందించారు. కొండ దిగువన టోల్ గేట్ నుంచి కొండపైన సెంటినరీ కాటేజ్ వెనుక భాగం వరకు మెట్ల నిర్మాణానికి 85 లక్షల రూపాయల మేర అంచనాలు సిద్ధం చేశారు. కొండపైకి 1.8 కిలోమీటర్ల మేర, దిగువకు 2 కిలోమీటర్ల మేర ఘాట్ రోడ్డుంది. రోజుకు సుమారు 2,500కు పైగా కార్లు, బస్సులు, ఆటోలు, ద్విచక్ర వాహనాల రాకపోకలు సాగుతూ ఉంటాయి. కొండ దిగువన జూనియర్ కళాశాల ప్రాంగణంలో వాహనాల నిలుపుదలకు అవకాశముంది. వాహనాలను ఇక్కడే నిలిపి లాకర్లలో సామగ్రిని భద్రపరుచుకుని మెట్ల మార్గంలో భక్తులు త్వరగా కొండపైకి చేరుకోవచ్చు. సుమారు 23 కోట్ల రూపాయలతో 210 గదులతో నూతన వసతి సముదాయ నిర్మాణానికి చర్యలు చేపడతారు. రత్నగిరిపై సీతారామ సత్రం స్థానంలో అదే పేరుతో భవనం నిర్మిస్తారు. ఉత్తర దక్షిణ బ్లాకుల్లో 94 గదులున్న ఈ భవనం శిథిలావస్థకు చేరింది. దీంతో దీన్ని తొలగించనున్నారు. ఉత్తర దక్షిణ బ్లాకులుగా భవనాన్ని నిర్మిస్తారు. ఒక్కో బ్లాక్లో స్టిల్ట్, దిగువ, మొదటి, ద్వితీయ అంతస్తుల నిర్మాణం చేపడతారు. స్టిల్ట్ అంతస్తును పార్కింగ్కు కేటాయిస్తారు. మిగిలిన మూడింటిలో ఒక్కో అంతస్తులో 35 గదులను నిర్మిస్తారు. అంతస్తుకు 35 చొప్పున ఒక్కో బ్లాక్లో 105 గదులు చొప్పున రెండు బ్లాకుల్లో 210 గదులు అందుబాటులోకి వస్తాయి. వివాహాలు చేసుకునేందుకు వీలుగా వీటిని నిర్మించనున్నారు. సుమారు 11 కోట్ల 40 లక్షల వ్యయంతో 105 గదులతో కూడిన బ్లాక్లను నిర్మిస్తారు. సత్యదేవుని ప్రధానాలయం పైన విమాన గోపురానికి బంగారు తాపడం చేసేందుకు కసరత్తు జరుగుతోంది. ఇప్పటికే తితిదే బృందం నిపుణులు పరిశీలించి వేరువేరుగా సిద్ధం చేసిన అంచనాలను పరిశీలిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో వ్రతమండపాల ఎదుట క్యూ కాంప్లెక్స్ నిర్మాణ పనులను చేపట్టారు.